Hello everyone, ఎగ్ బిర్యానీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాస్మతి రైస్ని తీసుకొని దాన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం అందులో నెయ్యి వేసుకొని బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, టమాటో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సాల్ట్, అల్లం పేస్టు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు మనం కలుపుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా వేసుకొని కాసేపు అలాగే ఉండనిస్తే ఇలా ఆయిల్ పైనకు తేలుతుంది. రైస్కు తగ్గట్టుగా మనం వాటర్ వేసుకోవాలి. అంటే 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ మసిలినాక అందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పసుపు, కారం, ఉప్పు, కొంచెం మసాలా వేసుకొని ఆ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం బిర్యానీ రైస్లో ఈ ఎగ్స్ని వేసుకొని దానిపైనుంచి ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.